ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, పేర్లు లేని వాళ్ళకు రానట్టు కాదు. ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు. ఇది ఓన్లీ మనం తీసుకున్న డాటా.
అంటే మిమ్మల్ని ఇప్పుడు తీసుకున్న డాటా చదువు పంపించారు ఎక్కడికి?
మేడం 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 నేను కూడా అప్లికేషన్
డాటా చదవాలి,
నాకు రాలేదు కదా, నేను కూడా అప్లికేషన్ ఇచ్చిన పెట్టుకున్నాను, రాలేదు కదా మరి లిస్టులో.
ఎందుకు పంపించాడు?
నీది నాకు ఇంకొకసారి ఇయ్యు, నేను ఇప్పుడు తీసుకుంటా.
ఇగో ఆధార్ కార్డు ఇస్తే రాసుకోండి.
మేడం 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 అన్ని అందులో గుంట లేని వాళ్ళ లిస్ట్ ఉన్నది, గుంట ఉన్న లిస్ట్ ఉన్నది.
ఇగో
అందులో ఉన్నది అందరికి గుంట ఉన్నోళ్ళే ఉన్నారు, గుంట లేని వాళ్ళ పేరు ఎవరు దిగరాలే అందులో. అది ఎవరు పెట్టిన లిస్ట్ మీకు? అది మీకు ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
80 పేర్లు ఉన్నాయి.
అది ఒక్కటి చెప్పండి, పాయింట్ అవుట్.
ఈ
తెలుస్తుంది కదా.
మరి నేను ఊళ్ళో ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే, ఎంత లేదు నా పేరు. నా పేరైతే లేనే లేదు, దిక్కులేని దాన్ని నేనైతే.
చిన్న ఈ డాటా ఎక్కడి నుండి వచ్చింది అంటే మనం సోషల్ ఎకనామిక్ సర్వే జరిగిందా? యాజ్ పర్ సర్వే ప్రకారము మనకి ఈ డాటా వచ్చింది. ఎవరిదైనా మిస్ అయింది కావచ్చు, కాదనండి నేను, మిస్ అయింది ఎన్నో వందల పేర్లలో ఒక పేరు మిస్ అవుతుంది. అది అప్లికేషన్ ఇవ్వండి, తీసుకుని. ఇది మొదలు, ఇది ఎండ్ కాదు, ఈ రోజుతో ఎండ్ కాదు, ఇది ప్రక్రియ ఈ రోజు స్టార్ట్ అయింది. మీరు ఎవరైనా ఉంటే మీ అప్లికేషన్ ఇవ్వచ్చు.
గుంట లేని వాళ్ళదే.
ఇప్పుడు వచ్చిన 200 ఇప్పుడు ఆ 200 పేర్లకు ఇల్లు ఇస్తారా? ఇప్పుడు రాని వాళ్ళని పక్క పెట్టండి. ఓకే, రాని వాళ్ళని పక్క పెట్టండి. ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టాలంటే మా పైసలు ఎవడు ఇస్తాడు? మేము గవర్నమెంట్ ఎంప్లాయీసా? మేము పని చేసుకుంటే బువ్వ తింటున్నాం. ఇప్పుడు ఎవరు మేడం, నా మాట
నీ ఆధార్ కార్డు నాకు ఇయ్యు, నేను పెడతా.
ప్రతిసారి వచ్చినప్పుడు అప్లికేషన్ ఇవ్వాలి తప్పగానే
కంప్లీట్ చేయండి మేడం.
మేడం, అలా గుంట
మేడం
అంటే మీ ఒక్కరిని ఇప్పుడు ఆయన ఒక్క ఆయన ప్రశ్నిస్తే
లేని
మేడం మేడం వినండి,
ఆధార్ కార్డు అడుగుతారు.
లేదు
లేదు మేడం.
మాట్లాడమంటారు, చెప్తా విన్నారు మళ్ళీ.
లిస్ట్ రాస్తున్నా
మేడం మేడం
నేను, అందరిది తీసుకొని హయ్యర్ అథారిటీకి ఇచ్చే బాధ్యత నాది.
సార్ సార్ ఒకసారి మేడం నాతో మాట్లాడండి.
నేను లిస్ట్ రాస్తున్నా, అప్లికేషన్స్ తీసుకొని సబ్మిట్ చేస్తా.
ఏం మాట్లాడతా? ఇక్కడ ఉండి మాట్లాడతా, ఎందుకు మీ మధ్యలో
సరే, ఇప్పుడు లిస్ట్ వచ్చినప్పుడు అయితే ఇస్తారా మేడం?
ఇప్పుడు లిస్ట్
ఇప్పుడు రాని వాళ్ళు విడిచిపెట్టండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏదో ఇస్తారా?
పోనీ, రానోళ్ళు రాకపోని
వచ్చిన వాళ్ళవి మేము కలెక్ట్ చేసినాము, గవర్నమెంట్ కి సబ్మిట్ చేసినాం.
కాదు.
గవర్నమెంట్ ఎవరు శాంక్షన్ చేస్తే వాళ్ళందరికీ వస్తాయి.
ఇప్పుడు చదివిందే వచ్చిందని చెప్పారు కదా.
అవును మేడం,
మేడం,
ఇప్పుడు లిస్ట్ వచ్చిందే అవి అందరు చేసేసి ఫిల్టర్ చేసి పంపించింది అన్నారు కదా, అవునా కదా?
మీరే ఇప్పుడు వాళ్ళు ఎలిజిబుల్, మీరే చెప్పుంది. వాళ్ళు ఎలిజిబుల్ సార్, అది లిస్ట్
ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఇప్పుడు అందరు సర్వే చేసిండ్రు, అందరు లిస్ట్ ఇచ్చారు కదా,
మీరే అర్థం చెప్తారు మీరు.
ఇన్ని డిసైడ్ చేస్తారా మరి మీరు?
ఇచ్చినప్పుడు అయితే మరి లేని వారి లిస్టు రాలేదు, ఉన్న వారి లిస్ట్ వచ్చింది. ఓకే, ఫోన్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడైతే ఎలిజిబులా? వాళ్ళకైతే వస్తాయా?
వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్ అన్నారు,
వాళ్ళకైతే వస్తాయా చెప్పండి.
వాళ్ళు ఎలిజిబుల్ అడిగి
వాళ్ళు ఎలిజిబుల్ అయినా,
ఎలిజిబుల్ అని ఎవరు ఇచ్చారు అది?
వాళ్ళు ఎలిజిబుల్ మేడం?
వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఓకే అని, ఓకే అని మీరు అందరూ మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
ఎలిజిబుల్ పక్కకట్టవా నాగేష్? నాగేష్ ఎలిజిబుల్ పక్కకట్టు. ఇప్పుడు వచ్చిన లిస్టులో అవి శాంక్షన్ అయ్యి వచ్చినాయా లేదా మీరు చదవడానికి వచ్చిండ్రా?
అవి ఇస్తారా? వస్తాయా?
లిస్టు పాయింట్ అవుట్ చేస్తానికి వచ్చిండ్రా చెప్పండి.
మేము లిస్ట్ అవుట్ చేసినవి చదవడానికి వచ్చినాము, మేము చదివి వినిపించినాము, ఇవి మేము గవర్నమెంట్ కు పంపించినాము, గవర్నమెంట్ ఫైనలైజ్ చేస్తుంది.
ఫిల్టర్ ఎట్లా చేస్తుంది మేడం?
మీరు లిస్ట్ అవుట్ చేసింది కదా, లిస్ట్ అవుట్ లో మరి లేని
సరే మేడం మేడం మేడం
మరి
ఇప్పుడు మీరు సర్వే చేసి ఈ లిస్ట్ పంపించిన లెక్కలు ఫైనల్ చేస్తారు. ఇప్పుడు నాకు ఇల్లు లేదు అన్న ఇంకో పేరుకి ఇల్లు ఉంది, ఆ లెక్క ఫైనల్ చేస్తే మరి నేనేం చేయాలి?
అది
నేను ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి?
గట్లే కాదన్న, ఇప్పుడు అందరం కలిసి ఎవరెవరికి ఊళ్ళో ఎవరెవరికి ఇల్లు లేదో అందరం కలిసి చేసి నిర్ణయించి చేసుకుంటే అయిపోతుంది. ఇది ఏదద్దు, ఎవరమైనా అందరం పెట్టుకుంటే.